Hi to all, welcome back to my channel. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే please like, share, subscribe to our channel.
లో ఉన్నాం friends.
So ఈరోజు ఏంటంటే మేము చెల్లి వాళ్ళ ఇంటికి హైదరాబాద్కి వెళ్తున్నామండి.
సెలవు వదిలేసాం.
సో హైదరాబాద్ సో ఇప్పుడే మెట్రో స్టేషన్కి వచ్చేసాము. మెట్రో ఎక్కాలి. పిల్లలంతా చూడండి ఎట్లా కొంచెం భయపడుతూ స్టెప్స్ ఎక్కాలి అన్నట్టు కొంచెం
అంటే చాలా ఇయర్స్ అయింది ఫ్రెండ్స్, అందుకనే చాలా భయపడుతూనే ఎక్కినాము.
చూడరు ఎక్కిర్రు. అటు ఇటు కలిపి ఒక్కొక్కరు ఎక్కుతూనే ఉన్నారు.
కింద పడుతుంది మా అక్క అయితే. నేను కిందికి వెళ్ళేసి అమ్మట వచ్చేసి మళ్ళీ ఎక్కుతున్నా.
మళ్ళీ అట్లా టూ టైమ్స్ తిరిగిర్రు పిల్లలైతే. మమతా సో మా చిన్నోడే వాడు నాన్నగాడు ఎక్కేటప్పుడు మాత్రం చాలా భయపడుతూ ఎక్కాడు. తర్వాత మాత్రం మంచిగా అనిపించిందంట. ఎక్కేటప్పుడు భయమైంది, తర్వాత మంచిగా అనిపించింది అన్నారు. సో నెక్స్ట్ నా వంతు లాస్ట్కి నేనే ఎక్కాను. పిల్లలంతా ముందు వెళ్ళిపోయిన తర్వాత నేనే కొంచెం వీడియో తీయాలి కదా, అందుకే నేను లాస్ట్ ఎక్కేసాను. పిల్లలు అయితే అందరు వెళ్ళిపోయారు పైకి. స్టేషన్ దగ్గరికి వెళ్ళి టికెట్స్ తీసుకొని రావడం అవంతా జరుగుతుంది. పిల్లలందరినీ ఒక దగ్గర నిలబెట్టి మేము వెళ్ళి చెల్లి వాళ్ళు వెళ్ళి తీసుకొస్తాను, టికెట్స్ తీసుకొస్తాను అని వెళ్ళారు. సో అక్కడ కొంచెం వీడియో అనేది తీసాను. పిల్లలు మాత్రం చాలా ఎంజాయ్ చేశారు. ఇక్కడ ముగ్గురు మంకీస్ అనేది ఫోటో తీస్తుర్రు అనుకున్నది, కాకపోతే నేనైతే వీడియో అనేది తీసాను. సో మీరు మంకీసే. ఇక్కడ ఏంటంటే ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నాము. ట్రైన్ ఒక టెన్ మినిట్ టెన్ మినిట్స్కి ఫైవ్ మినిట్స్కి అట్లా ఉంటూనే ఉన్నవి. మేము మేము వెళ్ళే దారిలో ఫైవ్ మినిట్స్ టైం ఉంది. సో అక్కడ వెయిట్ చేసినప్పుడు వీడియో అనేది తీసాను. ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నప్పుడు పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎంత అంటే చూడండి, ట్రైన్ వచ్చినాక ఎట్లా అల్లరి చేసారు, చాలా అల్లరి చేసారు. లోపల ఎక్కేసరికి టైం అనేది తెలవలేదు, మాకు తొందరగా వెళ్ళిపోయినట్టు అనిపించింది. ఎందుకంటే ఓన్లీ ఫైవ్ మినిట్స్కి స్టేషన్ వస్తుంది, ఫైవ్ మినిట్స్కి స్టేషన్ వస్తుంది. అదే బస్కి వెళ్ళిపోతే ఎంత జర్నీ చేసినామో, ఎంత టైర్డ్ అయినామో అన్న ఫీలింగ్ ఉంటుంది. అది బస్సులో ట్రాఫిక్ అయితే ఏంది, అలా జర్నీ చేస్తున్నప్పుడు మనకి చాలా చికాకు అనిపిస్తుంది. అదే మెట్రోలో వెళ్ళిపోతే చాలా ప్రశాంతంగా తొందరగా వెళ్ళిపోయిన ఫీలింగ్ అయితే ఉంది నాకైతే. పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తూ వెళ్ళారు మెట్రోలో. మీ పిల్లలే కాదు, మేము కూడా చాలా ఎంజాయ్ చేసామండి.
నువ్వు సూపర్
మెట్రోలో ఉండి కొంచెం బయట నుంచి వీడియోనే తీసాము.
బండి.
చూడండి, పిల్లలు పిల్లలకు కూడా కొంచెం బయట నుంచి చూడాలనిపించింది కానీ కాకపోతే మెట్రో నుంచి ఏం కనపడవు కదా అంతగా. ట్రైన్ అనేది స్పీడ్గా వెళ్ళిపోతుంటుంది, పిల్లలు అంతా చూడలేకపోయారు. సరే బయట తిప్పుదామనుకుంటే ఈ సమ్మరు ఈ కొంచెం ఎండల వల్ల బయట తిరగలేదండి.
హైదరాబాద్లో ఇది ఎక్కడ ఎక్కినా మెట్రో ఎక్కుతావా? దీన్ని ఏమంటారు?
తిరిగారు, కాకపోతే చీకట్లో తిరిగారు. ఆ వీటి అది కూడా కొంచెం వెనక యాడ్ చేశాను.
మెట్రో ట్రైన్ అంటారా, ట్రైనా?
Metro train.
చూడండి, వీడియో అయితే చాలా బాగుంది.
మెట్రో ట్రైనా? అయ్యో
మా పిల్లలు చాలా ఎంజాయ్ చేశారు.
అమీర్పేట.
తర్వాతకి మియాపూరా?
నెక్స్ట్ మియాపూరా? నెక్స్ట్ మియాపూరా? నాకు
సో ఇక్కడ ఏంటంటే చెల్లి వాళ్ళ ఇంటి దగ్గరలో ఉన్నామండి. సో అక్కడికి వెళ్ళిపోతున్నాం, ఇంటి దగ్గరలోకి ఇంట్లోకి వెళ్ళిపోతున్నాము. ఆ వీడియో కొంచెం అనేది యాడ్ చేశాను.
దీని తీవ్రమే లేదు అసలు కొంచెం.
పిల్లల్ని మా బాబాయ్ బయటికి తీసుకెళ్లారండి. నైట్ టూ లెవెన్కి అట్లా తీసుకెళ్ళాడు.
నాని నాని టిల్లు టిల్లు నాకు పోయేవా?
తిని వచ్చేసి మా చెల్లి వాళ్ళ కొడుకండి, డీజే టిల్లు.
నాకు పోయేవా?
వాడు అల్లరి అసలు మామూలుగా ఉండదు. చాలా అంటే చాలా మంచిగా అనిపించింది వాడు అల్లరితో. కానీ కొంచెము మాత్రమే పాపం వాళ్ళ మమ్మీని ఏడిపిస్తాడు.
డిఏ టిల్లు నాకు పోయేవా?
చాలా ముద్దుగా చిన్న చిన్న అల్లర్లన్నీ పిల్లలు పెద్ద అయినాక తెలుస్తుందండి మంచి మెమొరీ అని.
నాకు పోయేవా? తే మరి చాలా చాలా చాలా.
వీడియో.
వీడియోనా? అదిగో డాడీ డాడీ ఏ
ఏయ్
ఎవరికి పోరా, వేస్ట్ చేయకురా అరే.
బిర్లా టెంపుల్, చార్మినార్ మొత్తం చూసుకోండి సార్, ఓకేనా? ట్యాంక్ బండ్ కరెక్ట్ ఎగ్జాక్ట్ పదింటికి వస్తా, పది నిమిషాలు అటు ఇటుగా. అబ్బాయిలు ట్రాఫిక్ ఉంటుంది, టక్ టక్ తిరిగి రావచ్చు.
అందుకోసం ఇప్పుడు పండుకోరి, ఇప్పుడు పండుకోరి,
ఇప్పుడు నిద్రపోరి, ఇప్పుడు పడుకోరి, నైట్ ఎంజాయ్ చేయరు.
ఇప్పుడు మొత్తం అనుకోరు, ఇక నైట్ మొత్తం తిరుగుదాం.
నైట్ అన్నీ తిరిగి వద్దురు.
రాత్రి ఒంటి గంట అక్కడ బిర్యానీ దొరుకుతుంది, బిర్యానీ తినిపిస్తా, మళ్ళీ వద్దాం. అర్థమైందా?
నైట్ వాళ్ళు కూడా వస్తారు కదా.
ఆ వస్తే వాళ్ళని కూడా పట్టుకుందాం.
వస్తారు
వాళ్ళు కానీ వస్తారు, తీసుకొస్తాడు బాబాయ్.
వాళ్ళు వస్తే తీసుకొని పోదాం, లేకుంటే మనం పోదాం.
వస్తారు, ఈ లోపు వస్తారు వాళ్ళు. హలో వస్తారు ఇక. అమ్మమ్మ ఎప్పుడు ఏ టైంకి వచ్చింది? ట్వెల్వ్కి వచ్చింది.
ఇది.
అన్ని పెద్దగా ఉంది.
ఊపిరి ఊపిరి లెక్క మొత్తం.
ఇప్పుడు వచ్చేది హ్యాంగింగ్ బ్రిడ్జ్. ఇది ఇది ఇక్కడ స్టార్ట్ అవుతుంది హ్యాంగింగ్ బ్రిడ్జ్ అనేది.
ఆహా, ఇక్కడనేనా?
ఇదే స్టార్టింగ్.
Hanging bridge.
చూసుకోరు, స్లో వనిస్తుంటే చూసుకోండి. కింద చెరువు, దుర్గం చెరువు అంటారు దీన్ని.
అబ్బా
అక్కడ కనిపిస్తుంది హ్యాంగింగ్ అంటే అవి రాడ్స్ ఉన్నాయి,
లైట్ వేయలేదా? లైట్ ఉండవా?
అంతే ఉంటుంది. సైడ్ లైట్స్ ఉంటాయి చూసుకోండి రా.
పండుకుంటున్నావారా? ఏ పండుకొని ఇవన్నీ.
ఎదురొస్తే పండుకొని ఎవరినైనా. ఇగో ఇది హ్యాంగింగ్ బ్రిడ్జ్ చూడండి,
ఓ వావ్,
ఎంతమంది చూడు చూడడానికి వచ్చిన వాళ్ళు.
అబ్బా అందరు వీడియోలు ఇంతమంది
ఓకేనా?
దీనికోసం ఇంతమంది వచ్చిరా యాంగిల్ బీచ్ కోసం.
ఇప్పుడు తక్కువే, ఇంకా చాలా మంది వస్తారు పొద్దుగాల వస్తారు. మనం లేట్గా వచ్చినాక చూడు ఎంత పబ్లిక్ అంతా చూడు ఎట్లా ఉన్నారు
అబ్బా అటు నుంచి అటు పడాలంట, అట్లా
అవును, ఇప్పుడు ఇక్కడే చాలా మంది ఉంటారు.
ఇక్కడే మంచిగా బాగుంది.
కూర్చున్నారు. మంచి చల్ల బాగుంది ఇక్కడ. అవును తాతయ్య.
పిల్లల్ని బయటికి వెళ్ళి మొత్తం చూపించడమే కానీ చాలా పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేశారండి.
సైడ్ లైట్
ఆ బయట చల్లగా ఉంది. అవును, ఆహా చల్లగా ఉంది.
చూడు, ఎంతమంది ఎట్లా కూర్చున్నారు చూడు అక్కడ పైకి.
బయట చల్లగా ఉంది.
వావ్.
కొంచెం స్లోగా
స్లోనే పోనిస్తున్నా, స్లోనే పోనిస్తున్నా చూసుకోండి. ఇగో ఇక్కడ
అబ్బా అటు నుంచి చెరువు ఉంది ఇట్లా.
ఇంకా ఇది లాస్ట్ హ్యాంగింగ్ బ్రిడ్జ్. ఇక్కడికి బ్రిడ్జ్ అంతా ఒకటే, హ్యాంగింగ్ అనేది ఇడికి లాస్ట్, ఈ లాస్ట్ ఇడికి.
ఇదే. ఆహా. లైట్ల కళ్ళకు పడుతుంది, కనపడట్లే.
ఓకేనా? చూసిరా? ఇంకా కావాలా?
ఇంకా ఇంకా
సరిపోతా? వెళ్ళిపోదామా?
అమ్మ ఒక్కర ఎంతమంది పడుకురా చూడు. ఆటో వాళ్ళు వాళ్ళు మొత్తం
ఓని
ఐదుగురు
ఎంతమంది పండుకుర్రు ఆటో. అమ్మ వాళ్ళిద్దరు చూడు. ఒక ఆయన ధ్యానం.
న్యూయార్క్లో కూడా ఇట్లే ఉంటాయి బిల్డింగ్స్.
అంత సాఫ్ట్వేర్ బిల్డింగ్సేగా.
న్యూయార్క్ అంటేనే బిల్డింగ్,
గార్డెన్ అన్నట్టు వాళ్ళకి, వాళ్ళందరూ హ్యాపీగా తిరగడం కోసం.
హ్యాంగింగ్ గార్డెన్.
బయటికి పోక కిందికి మళ్ళీ లిఫ్ట్ అది ఎక్కువపోతాం. అలాగే పడుకో, మళ్ళీ నైట్ డ్యూటీ చేద్దాం. Bye bye.
చార్మినార్ ఇవన్నీ వెళ్ళిపోతున్నాం. ఇది మా పాకెట్.
ఇక్కడ ఏంటంటే పిల్లల్ని వదిలిపెట్టి మేము బజార్కి వెళ్తున్నాము. సో పిల్లలకి ఎటు వెళ్ళొద్దు, ఇంట్లోనే కూర్చోండి, బయట కిందికి రాకండి అని చెప్తున్నాము జాగ్రత్తగా.
Without parents.
Parents, with parents.
Without parents.
చిన్నిగా చిన్నదమ్మా.
అగో
Bye mummy. Bye mummy. Bye
Bye bye. ఇక్కడ ఏంటంటే కోటికి వచ్చామండి. సో కొంచెమే వీడియో తీసాం, ఎందుకంటే చాలా మంది జనాలు, ఈ హడావిడి గజిబిజి అలా ఉంది కాబట్టి వీడియో తీయబుద్ధి కాలేదు. కొన్ని కొన్ని ఐటమ్స్ తీసుకున్నాను, అవి అది వీడియో అనేది తీయలేదు, ఎందుకంటే వీడియో తీస్తుంటే ఐటమ్స్ కొనుక్కోలేము కాబట్టి. ఇక్కడ ఏంటంటే నైట్కి వెళ్ళిపోతున్నారు, మొత్తం తిరుగుదాము హైదరాబాద్ అని. సో వీడియో అప్పుడు స్టార్ట్ చేసింది మా పెద్ద పాప.
దీంట్లో ఉన్నారు వాళ్ళు.
మనం ఆకలి అవుతుందంటే ఏదో ఒకటి చూద్దాం.
తిందాం.
చూద్దాం, మనం తిరిగినాక చూసి నీకు ఆకలి అవుతుందంటే తిందురు, ఓకేనా?
వచ్చేటప్పుడు తిన్నాం, మేము కొద్దిగా తిన్నాను తీసుకుపోతా.
కొన్ని ప్లేసెస్కి మేము వెళ్తున్నాము.
అమ్మ నువ్వు ముందుకు ఎందుకు పోతున్నావు?
వి ఎలక్ట్రికల్ లిమిటెడ్.
సైలెంట్ ఉందా? ఏమి అర్థం కాదు.
గుండు
ఇది మార్కెట్ చూడండి, మార్కెట్ లింగంపల్లి మార్కెట్ ఇది.
ఏం మార్కెట్ అన్నీ ఉన్నాయిగా.
అదే కూరగాయలన్నీ దొరుకుతాయి ఇక్కడ, హోల్సేల్ మార్కెట్ అది.
మార్కెట్ ఇప్పుడు ఇదక్క Wholesale market.
ఇది గార్డెన్ అన్నట్టు వాళ్ళ వాళ్ళందరూ హ్యాపీగా తిరగడం కోసం.
Hanging garden.
బనానా మాలాంటి తీసుకోవాలా?
ఇప్పుడు నెక్స్ట్ ఎవరి షాప్ దగ్గరికి వెళ్ళారు?
Super.
తాతయ్య.
తాతయ్య షాప్, లాండ్రీ వాషింగ్ షాప్.
అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి మధ్యలో వెళ్తూనే ఉంటే అప్పుడు ఎవరికి వామిటింగ్స్ అయింది?
స్మైలీకి వామిటింగ్స్ అయినాయి. స్మైలీ అనేది ఇంకొద్దు ఇంటికి వెళ్దామని అందరిని అనేసరికి ఇక మేము కూడా వచ్చి ఇంటికి వచ్చేసాం.
ఇక రిటర్న్ రిటర్న్ వచ్చేసారు. హైదరాబాద్ మొత్తం చూడకుండా, ట్యాంక్ బండ్, చార్మినార్ అవి చూడకోకుండా
Banjara Hills, Jubilee Hills, Allu Arjun pub, సుమా ఇల్- సుమా ఆంటీ వాళ్ళ ఇల్లు కూడా చూసి.
ఆహా, అన్నీ చూస్తూ అట్లా కొంచెము చూసేసి వచ్చేసారు. తనకి హెల్త్ అనేది మంచిగా అనిపించలేదంట, వెంటనే రిటర్న్ అయ్యారు.
చూడు,
అప్పటికే త్రీ ఇంటికి వచ్చేసరికి త్రీ థర్టీ అయిపోయింది. చాలా ఎంజాయ్ చేశారు పిల్లలు మాత్రము.
ఇంకా కొన్ని ఇండస్ట్రియల్ ఫోన్ యాప్స్ కనిపెట్టే చోటుకి కూడా పోయినాను.
ఆహా, మొత్తం చూసిర్రా?
బాగుంది.